అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయం పదహారు నుండి పద్దెనిమిది వరకు. అపోస్తుల కార్యములు.
నీవు
ఆ
నీవు నన్ను చూచి ఉన్న సంగతిని గూర్చి, నేను నీకు కనబడబో సంగతిని గూర్చి నిన్ను పరిచారకునిగాను సాక్షినిగాను నియమించుటకై కనబడి ఉన్నాను. నీవు లేచి నీ పాదములు మోపి నిలువు. నేను ఈ ప్రజల వలన అన్యజనుల వలన హాని కలగకుండా నిన్ను కాపాడెదను. వారు చీకటిలో నుండి వెలుగులోనికి సాతాను అధికారంలో దేవుని వైపుకును తిరిగి నా యందలి విశ్వాసం చేత పాపక్షమాపణను పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యమును పొందినట్లు వారి కన్నులు తెరచుటకే నేను నిన్ను వారి వద్దకు పంపేదనని చెప్పాను. హల్లెలూయా.
బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యంలో ఉన్న సత్యం ఏంటంటే, దేవుడు ప్రపంచంలో అందరికీ ఒక్కొక్క కృప చొప్పున, ఒక్కొక్క అభిషేకం చొప్పున, ఒక్కొక్క ఆత్మీయత బాధ్యతల చొప్పున ఒకరిని ఏర్పరచుకుని ప్రతి జీవితం క్రీస్తులో ఫలించి ఫలభరితంగా వాడబడ్డానికి దేవుని సంపూర్ణ ప్రణాళిక. మీరు బైబిల్ గ్రంథాన్ని, దేవుని వాక్యాలను పరిశీలన చేస్తే రోమీయులు రాసిన పత్రికలో ఎనిమిదో అధ్యాయంలో రాయబడిన ప్రకారం, ఇరవై తొమ్మిది వచనం రాయబడిన ప్రకారం, ఎవరైనా క్రీస్తు స్వరూపంలోనే ఉండాలి. తన కుమారుణ్ణి జ్యేష్ఠుడిగా, తన కుమారుని సారూప్యంలోనికి మార్చబడ్డానికి దేవుడు మనని రాత్రి నేర్చుకున్నాం. ఎవరు నిర్ణయించాడో వారిని పిలిచాడు, ఎవరిని పిలిచాడో వారిని నీతిమంతుడు చేశాడు, ఎవరిని నీతిమంతుడు వారిని మహిమపరిచాడు. ఇక్కడ పౌలు గారిని ఒక ప్రత్యేకమైన పిలుపును దేవుడు ఇస్తున్నాడు. బైబిల్ గ్రంథంలో మనం జాగ్రత్తగా గమనించినప్పుడు ఇక్కడ ఒకటి ఉంది. ఒకటోది, ఆయన పరిచారకునిగాను సాక్షిగా ఉండాలి. రెండవది, నువ్వు చీకటి నుండి అన్య వెలుగులోనికి అనేకులను తిప్పాలి. మూడోది, దేవుని అనేకులైన కన్నులు మీరు వెలిగించబడాలి, మీరు కన్నులను వెలిగించాలి, తెరవాలి. ఇది మూడు బాధ్యతలను అప్పగించాడు. జాగ్రత్తగా గమనించండి. ఈ బాధ్యత మనకి దాని దీంట్లో పాలు పంపులు ఉన్నాయి. దేవునికి స్తోత్రం. బైబిల్ గ్రంథంలో ఉంది, నీవు లేచి నీ పాదములు మోపి నిలువు. బైబిల్ గ్రంథంలో నీవు లేచి నీ పాదములు మోపి నిలువు. Praise God. ఇక్కడ ఎంత అర్థం ఉందంటే అంత అర్థం. అంతవరకు ఆయన లేచింది క్రైస్తవుల హింస కొరకు.
క్రైస్తవుల్ని హతమార్చడం కొరకు. క్రైస్తవ సంబంధించిన ఏది అక్కడ ఉండకూడదు, క్రైస్తవులు ఎవరు ఉండకూడదు, అందరూ ఈ శారీరక సంబంధమైన పరిస్థితులను ప్రపంచంలో వారిగా ఉండాలి. అలాగ దైవవాక్యాన్ని వ్యతిరేకమైనటువంటి ఆలోచనతో సౌలు ఉండేవాడు. ఆయన లేచాడంటే క్రైస్తవులకి హింస జరిగింది. ఇంటి నుంచి బయలుదేరాడంటే క్రైస్తవులకి ఏదో హాని జరిగింది. యూదామత ప్రవిష్టుడిగా, అతడు గమలీయేలు దగ్గర విద్యను అభ్యసించిన వాడుగా, ధర్మశాస్త్రంలో దిట్టగా, అతడు ఏదైనా దైవత్వాన్ని పూర్తిగా వ్యతిరేకంగా ప్రవర్తించేవాడు సౌలుగా ఉన్నప్పుడు. అలాంటి వాడిని చెప్తున్నాడు, ఇప్పుడు ఇంతకు ముందు నువ్వు లేచినట్టు కాదు, ఇప్పుడు నీకున్న పరిస్థితుల నుంచి లేవాలి, నీకున్న కోపం నుంచి లేవాలి, నీకున్న ఉగ్రత మనస్తత్వం నుంచి లేవాలి, నీకున్న హింసాయుతమైన మనస్తత్వం నుంచి లేవాలి, నీకున్న పాపం నుంచి లేవాలి, నీకున్న శాపం నుంచి లేవాలి, నీవు క్రైస్తవుల మీద ఉన్న వ్యతిరేకత నుంచి నీ దగ్గర లేవాలి. ఇలా వాక్యానికి విరుద్ధమైన పరిస్థితుల నుంచి నువ్వు లేవాలి. నువ్వు లేచి నువ్వు అక్కడ లేవకపోతే అవ్వదు. దేవుని స్తోత్రం. బైబిల్ గ్రంథం ఉంది. ఎందుకు నేను కనబడ్డానో, ఎందుకు నేను ఆశ్రయించానో దాని గురించి చెప్తున్నాడు బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యం. నువ్వు లేచి, నువ్వు లేవాలి. నువ్వు లేస్తేనే దీవించబడతావు. Praise the Lord. ఇంతకు ముందు ఉన్నట్టు మళ్ళీ వాక్యానికి విరుద్ధమైన మనస్తత్వం లేవకు. ఇంట్లో పడుకున్నప్పుడు కూడా పడుకొని మనం లేస్తాం. లేచినప్పుడు ఎలా లేస్తున్నావు? కోపంతో లేస్తున్నావా, ద్వేషంతో లేస్తున్నావా, పగతో లేస్తున్నావా, అసూయతో లేస్తున్నావా, ఈష్టతో లేస్తున్నావా, అపవిత్రతో లేస్తున్నావా, ఎంతసేపు ఈ లోకంలో ఏం తిందాం, ఏం తాగుదాం, ఏం జీవిద్దాం, ఈ రోజు ఏంటి అన్నట్టు లేస్తున్నావా? లేక దైవ దృష్టి యోగ్యంగా దేవునికి అప్పగించుకొని ప్రభువుని ప్రార్థన చేసుకొని ప్రభువుని మహింపరచుకొని ఈ రోజు నీ చిత్తాన్ని అప్పగించుకుంటున్నాను తండ్రి, నీ చిత్తం నా ఎడల నెరవేర్చమని ప్రార్థన చేసుకుని లేస్తున్నావా? లేక దేవునికి అనుకూలంగా లేస్తున్నావా, దేవునికి వ్యతిరేకంగా లేస్తున్నావా? ఈ రోజు నువ్వు ఎలా లేచావు? అలాగా బైబిల్ గ్రంథం చెప్తున్నాడు, నీవు లేచి నీ పాదములు మోపి. దేవునికి స్తోత్రం. ఎందుకు? ఆయన పాదాలు ఎప్పుడు కీడే చేస్తే గానీ దేవునికి మేలు చేయలేదు, ప్రజలకు మేలు చేయలేదు. అంత భయంకరంగా ప్రవర్తించాడు సౌలు ఉన్నాడు. కనుక నీ పాదాలు కూడా నువ్వు లేచి పంపుతున్నాడు, అది దేవునికి అనుకూలంగా ఉండాలి. నువ్వు అడుగు వేసిన ప్రతి స్థలం దీవించబడాలంటే నువ్వు దేవునికి అనుకూలంగా ఉండాలి. నీ శిరస్సు అరిపాదాలకు నువ్వు పరిశుద్ధంగా ఉంటే, నువ్వు పాదాలు పరిశుద్ధంగా ఉన్నప్పుడే నువ్వు లేచి అడుగు పెట్టిన స్థలం దీవించబడుతుంది. కానీ నువ్వు లేచి నేను ఈ ప్రజలను వాళ్ళను అన్ని జన వాళ్ళను నీకు హాని కలగకుండా నేను కాపాడుతాను వాగ్దానం చేశాడు. Praise the Lord. అందుకే అతన్ని కొట్టి చంపినంత దెబ్బలు కొట్టి ఊరవతలకి ఈడ్చి వేసినప్పుడు కూడా తన ప్రాణాన్ని స్వస్థపరిచి తిరిగి అతను బతికి దేవుని రాజ్యాన్ని మరి వ్యాప్తి చేసి సువార్త ప్రకటించే స్థితిలోనికి అతన్ని నడిపించినట్టు లేఖనాలు చెప్తున్నాయి.
జాగ్రత్త గమనించాలి. కనుక బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యంలో అతనికి బాధ్యత అప్పగించాడు. ఎలాంటి బాధ్యత? దేవుని వాక్యంలో మొట్టమొదట నువ్వు పరిచారకునిగాను నువ్వు సాక్షిగాను ఉండాలి. Praise the lord. నువ్వు సాక్షిగా ఉండాలి. పరి ఈ రెండు బాధ్యతలు క్రైస్తవ సంఘానికి దేవుడు ప్రారంభం నుంచి అప్పగించినవే. మరి ఈ బాధ్యతలు ప్రత్యేకంగా స్త్రీలు పరిచారకుడు స్త్రీగా, పురుషుడు పరిచారకునిగా దైవాత్మానుసారమైన బాధ్యత నిర్వర్తించాలి. ముందు మనం ఈ బాధ్యతలు నిర్వర్తించకుండా మనం ఏదో చేసాం, ఏదో అయిపోయింది, మనం క్రైస్తవులు అనుకుంటే అది దైవ దృష్టికి వ్యతిరేకం అవుతుంది. మనం దేవుడు అప్పగించిన పని చేయకుండా మనకేదో ఆలోచన విధానం బట్టి మనం పని చేసుకుంటూ వెళ్ళిపోతుంటే అది దేవునికి ప్రతికూలం అవుతుంది, అనుకూలం అవుతుంది. కనుక బైబిల్ అంటుంది, మొట్టమొదటి బాధ్యత అంటే నీవు సాక్షిగా ఉండు, నీ సాక్ష్యాన్ని కాపాడుకో, నీ సాక్ష్యంలో మచ్చ లేకుండా, నీ సాక్ష్యంలో డాగు లేకుండా, నీ సాక్ష్యంలో ఎలాంటి గలిబిలి లేకుండా, ఇంతకు ముందు నువ్వు చేసిన దుర్మార్గత ఏది కూడా దానిలో చేరకుండా నూతన వ్యక్తివై, ఆత్మీయుడివై, అభిషిక్తుడివై ప్రాథమిక దేవుని రాజ్యాన్ని విస్తరింపచేసే పనిలో నూతనత్వాన్ని కలిగి నువ్వు జీవించవలసిన అవసరం ఉందని పౌలు గారికి ప్రభువారు పరిశుద్ధాత్మ నేరుగా అతన్ని కనిపించి నేరుగా అతనితోనే స్వరంతో మాట్లాడు. కనుక ముందు మన పరిచారక భాగాన్ని మనం దేవుడు మన దేని కొరకు నియమించాడో, ఏ పరిచారకు నియమించాడో, ఆ ఈ పరిచారకు నియమించాడో ఆ దైవిక సంఘంలో ప్రతి ఒక్కరు కూడా క్రైస్తవులు మనకున్న బాధ్యతలని మనం విస్మరిస్తే మనకున్న ఆశీర్వాదాలు మనం విస్మరించినట్టు అవుతుంది. మనకున్న బాధ్యతలు మనం గుర్తుంచుకొని చేస్తే మనకున్న ఆశీర్వాదాలకు మనం వారసులు. ఇది దైవ విషయం. కనుక మన బాధ్యతలు, నేను దేవుడు నన్ను దేనికి నియమించాడు, నేను ఒక పరిచారకునిగా, ఒక శిష్యునిగా, ఒక ఆత్మీయునిగా, ఒక అభిషిక్తునిగా, ఒక దైవాత్మ అనుసారంగా ఉండాలి, నేను సాక్షిగా ఉండాలి ప్రభు కొరకు అన్నది మన ఆ ఫస్ట్ నియామకం మనం నెరవేర్చాలి. రెండవది, బైబిల్ గ్రంథంలో నువ్వు చీకటి నుండి వెలుగులోనికి అనేక మందిని ప్రభు దగ్గర నడిపించాలి. అంటే నువ్వు చీకట్లో ఉండకూడదు. దాన్ని యెషయా గ్రంథంలో నలభై తొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనాన్ని మీకు నేను చాలాసార్లు చెప్పాను, మరోసారి మీకు జ్ఞాపకం చేసుకొని తీస్తూ చదవండి. యెషయా నలభై తొమ్మిది ఎనిమిది.
యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, అనుకూల సమయమందు నేను నీ మొరను ఆలకించి నీకు ఉత్తరమిచ్చితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని.
ఆ ఆ ఆ
బయలువెళ్ళుడని బంధింపబడిన వారితోనూ బయటికి రండి అని చీకటి ఉన్న వారితో చెప్పుచు దేశమును చక్కపరిచి పాడైన స్వాస్థ్యమును పంచిపెట్టుటకై నిన్ను కాపాడి ప్రజలకు నిబంధన నియమించి తిని.
ఆ ఆ ఆ బయటకు ఉన్న వారిని రండి అని చెప్పాలి, చీకట్లో రండి అని చెప్పాలంటే ఎంత శక్తి ఉండాలి. నేను మీకు అదే చెప్తాను. చీకట్లో ఉన్న వారిని వెలుగు నడిపేసిన సువార్త అంటే ఏంటి? సువార్త వెలుగైంది, మహిమ సంబంధమైనది. అలాంటి సువార్తలోనికి వెలుగులోనికి నడిపించాలి మనం చీకట్లో వారిని. అంటే మన దగ్గర ఏ చీకటి ఉండకూడదు. నా దగ్గర మీ దగ్గర ఏ చీకటి మన పరిపాలన చేయకూడదు. మనం కంప్లీట్ గా వెలుగు మహిమైతేనే వెలుగు నడిపించడం మనలో. అందుకే బైబిల్ గ్రంథంలోని మత్తయి సువార్త పదిహేను పదిహేను అధ్యాయం అనుకుంటాను, ఐదో అధ్యాయం, మత్తయి ఐదు పదహారు చదవండి. మత్తయి ఐదు పదహారు.
మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకము
మనుషులను చూచి
పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి.
ఆ వారి ఎదుట మీ వెలుగు ఏదైతే దేవుడు మనకి ఇచ్చాడో, వాక్యమైన వెలుగు, ఆత్మన వెలుగు, మహిమ సంబంధమైన వెలుగు, అయినా దైవికమైన వెలుగు, ఏదైతే మంచితనమైన వెలుగు, లేఖనాలు దైవ వాక్య సంబంధమైన వెలుగుని ఏదైతే ఇచ్చాడో, నీతి వెలుగు, ఇవన్నీ ఆ వెలుగుని ఇతరులు మనం బైబిల్ గ్రంథంలో మీరు వారితో ప్రకాశింపనీయుడి. జాగ్రత్త జ్ఞాపకం చేసుకోవాలి. ఏదో చేస్తున్నాం ఏదో అంటే అవదు, అవదు. గుర్తుపెట్టుకోండి, ఏదో చేయాలంటే ఆశ ఉంటే చాలు, ఆశకు తగిన ఆచరణ ఉండాలి. అది సాధ్యమవుతుంది. దేవుడు ఇష్ట ఇష్టపడతాడు. నాకు ఆశ ఉంది, ఎక్కడికో ప్రపంచంలో ఎక్కడికేదో చేసేయాలి కాదు. దానికి దేవుని దయ దృష్టికి అందుకు దేవుని చిత్తం ఏంటో, ప్రణాళిక ఏంటో, దానికి తగిన ఆచరణ ఏంటో అని నేను కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఏదో చేస్తున్నాం అన్నదితో చేయొద్దు. దైవ చిత్తానుసారం చేసే ప్రయత్నం చేయండి. దేవుని చిత్తానుసారంగా అప్పగించుకోండి. మనం ఏం చేసినా దానివల్ల దేవునికి అనుకూలం దాని ప్రతిఫలం మనం మనం పొందుకుంటాం. నీవు అనేకులను చీకట్లోంచి వెలుగు నడిపించాలంటే నీ దగ్గర నా దగ్గర చీకటి ఉండకూడదు. మనల్ని దేవుడు చూసినప్పుడు చీకటి ఉండకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి. చీకటి చాలా భయంకరం, చాలా భయంకరం. ఏ చీకటి నా దగ్గర మీ దగ్గర ఉండకూడదు. పాపం అనే చీకటి అన్నది అస్సలు దైవవాక్యాన్ని వ్యతిరేకం ఏ చీకటి నా దగ్గర మీ దగ్గర. చీకటి అనేది పెద్ద తెగులు. అది బైబిల్ గ్రంథాన్ని మనం నిర్గమకాండం ప్రకారం మనం చూస్తే మోషే ఆజ్ఞాపిస్తే తెగులు పంపించాడు దేవుడు. ఆ తెగులు చీకటి. చీకటి అనేది సమాధి. అది సమాధిలో వెలుగుండదు, మొత్తమైంది అది. దేవుని గ్రంథం చెప్తుంది, చీకట్లో మనం ఉండకుండా మనం వెలుగులో ఉండి ఆజ్ఞాపించాలి చీకట్లో ఉన్న వారికి చీకట్లోంచి బయటికి రమ్మని.
అప్పుడు మనం ఎంత శక్తి కావాలి, ఎంత. అందుకే నేను మీరు కూడా దేవుని సన్నిధిలో మొరపెట్టాలి, మొరపెట్టాలి. ప్రభా, నేను చీకటిలోని వెలుగు నడిపించడానికి నాకు కావలసిన ఆ వెలుగు మయంతో నింపండి. వాక్యమైన వెలుగు, ప్రార్థన, దైవ దేవుని ఆత్మని వెలుగు నాలో నింపండి అయ్యా. పూర్తిగా వెలుగుమయంతో దేవుని మహిమ సంబంధం వెలుగు నాలో నింపండి. నేను ముందు నా చీకటి, నా జీవితంలో ఏ అవిశ్వాసం, అవిధేయత, అపనమ్మకం, అపవిత్రత, ఏదైనా వాక్యాన్ని చీకటి ఏదైనా అది నా నుండి తీసుకుని నన్ను వెలుగుతో నింపని ప్రార్థించబద్ధులుగా ఉండాలి. ముందు మనం దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. బైబిల్ గ్రంథం చెప్తుంది, గోడల్లోని రాళ్ళు మొరపెడుతున్నాయట. మనం మొరపెట్టకూడదా? మన దగ్గర మన మందికి చెప్తున్నాను, మనం ఏమీ లేకుండా ఏదో చేయిస్తూ ఉంటే అవదు. హబక్కూకు గ్రంథం రెండో అధ్యాయం తీయండి, తొమ్మిది నుంచి పదకొండు వచనాలు చూడండి.
తనకు అపాయము రాకుండానట్లు తన నివాసమును బలపరుచుకొని తన ఇంటి వారి కొరకు అన్యాయముగా లాభం సంపాదించుకుని వానికి శ్రమ.
ఉమ్ ఉమ్ ఉమ్
చాలా మంది జనములను నాశనం చేయుచు నీ మీద నీవే నేరస్థాపన చేసి ఉన్నావు. నీ దర నీ దురాలోచన వలన నీ ఇంటి వారికి అవమానం తెచ్చి ఉన్నావు.
ఉమ్
గోడలలోని రాళ్ళు మొరపెట్టుచున్నవి, వాటికి ప్రత్యుత్తరం ఇచ్చున్నవి.
సరే, గోడల్లోని రాళ్ళు మొరపెడుతున్నాయట. రాళ్లే మొరపెట్టే స్థితిలో ఉంటే క్రైస్తవులు, జీవం పొందిన వారు, రక్షణ పొందిన వారు, మారు మనసు పొందిన వారు మొర్ర పెట్టకుండా, ప్రార్థించకుండా, ప్రార్థనా శక్తి లేకుండా, దైవాత్మ లేకుండా, ఏమీ లేకుండా ఏంటి చీకట్లోంచి విడిపించేస్తాం? ఆలోచించండి. మసి పూసి మారడకాయ మనం చేయలేం. వద్దండి. మోసయుక్తమైన క్రైస్తవ జీవితం మనకు, దేవుని ఆత్మానుసారమైన క్రైస్తవ జీవితం నాకు మీకు కావాలి. దేవునికి స్తోత్రం. బైబిల్ గ్రంథంలోని గోడల్లోని రాళ్ళు మొరపెట్టేంత స్థితి ఉంటే క్రైస్తవుడు ఎంత మొరపెడితే ఎంత మొరపెడితే కదా నీకు దేవుడు నాకు మొరపెట్టము, నీకు నీ కూడా గూఢమైన సంగతులను తెలియచేస్తాడు. అది ముందు ఉండాలి కదా. మనం చీకట్లోంచి ఒక వ్యక్తిని వెలుగులో నడిపించాలంటే ముందు మన దగ్గర మొర్ర ఉండాలి. అంటే ప్రార్థన కంటే కొంచెం అతీతమైనది, ప్రార్థన కంటే శక్తివంతమైనది, ప్రార్థన కంటే మంచి ఉన్నది మొర్ర. ఇంకా ప్రార్థించిన దానికంటే కొంచెం స్థాయికి వెళ్ళాలి, తీవ్ర స్థాయికి వెళ్ళాలి. మొర్ర పెట్టి వారుగా మారాలి. బైబిల్ గ్రంథం మొర్రపెట్టి దేవుడు యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడు ఎంత మొర్రపెట్టి ఎంత ప్రార్థించుంటాడు రాత్రి అంతా. అందుకే ఉదయకాలం లేచి అపోస్తుల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఎంత రాత్రి అంతా మొరపెట్టకపోతే మరుసటి రోజు దేవుని కార్యాలు ఎక్కడెక్కడ ఏం చేయాలో, ఎవరికెవరికి ఏం చేయాలో సువార్త ప్రకటించాలో ఆయన రాత్రి అంతా మొరపెట్టే సువార్తకు వచ్చేవాడు ఉదయకాలం. మన దగ్గర అంత మొరలేదు, అంత ప్రార్థన లేదు అంటే మనం చీకటిలో ఎలాగా?
అందుకే సౌలు పౌలుగా మారడానికి దేవుడు ఎంత కృపించాడో ఆ జీవితంలో సద్వినియోగపరచుకోవడానికి కూడా అంత కృపించాడు. పౌలా, నా కృప నీకు చాలు. ఎక్కడికక్కడే పౌలుకు కావలసిన దేవుని కృపనిస్తూ అతని అన్ని జనులకు పరిచారకునిగాను, శిష్యునిగాను, దేవునికి మహిమకరమైన వ్యక్తిగాను దీవించాడు. ఈరోజు తండ్రి పాలధార పౌలుకు అప్పగించిన బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించాడు. ఆయన సాక్షిగా పరిచారకునిగా ఉన్నాడు. రెండవది, అనేక మందిని దేవుని చీకటి నుండి వెలుగు నడిపించే విధానంలో అతను విజయవంతుడైనాడు. అనేకమైన పట్టణాలకు వెళ్ళాడు, పల్లెలకు వెళ్ళాడు, ఆనాడు దేశాలు వెళ్ళాడు. స్పెయిన్ దేశానికి కూడా, సిరియా దేశానికి కూడా వెళ్ళినట్టు బైబిల్ చెప్తుంది. ఆయన దేశాలకు కూడా వెళ్ళాడు. బైబిల్ అందరూ నేను మీరు కూడా నేర్చుకుందాం. ప్రభా, మమ్మల్ని చీకటి నుండి వెలుగులో నడిపించే వ్యక్తులుగా చేయండి. మేము ఏ చీకట్లో ఉండకుండా మంచిది, సంఘానికి వస్తున్నావు, దేవుని బిడ్డ అయ్యో, ప్రార్థన చేస్తున్నావు, విశ్వాసంతో ఉన్నావు, ఏదో నీ కష్టంలో దశ భాగం ఇస్తున్నావు, కానుకిస్తున్నావు, ఇది సరిపోదు. పరిచారకురాలుగా, పరిచారకుడుగా, సాక్షిగా అవ్వాలి. రెండవది, ఎంతో మంది జీవితాలు చీకటి నుంచి వెలుగు నడిపించేటువంటి శక్తి, అభిషేకము, ప్రార్థన, వాక్యానుసారమైన స్థితి కావాలి. అందుకు నీ దగ్గర, నా దగ్గర దైవ దృష్టి యోగ్యంగా మొర్రపెట్టే ఆత్మీయ ప్రార్థనా జీవితం ఉండాలి. బైబిల్ గ్రంథంలో హేబెలు రక్తము దేవుణ్ణి మొరపెట్టి, అక్కడ రాళ్ళు మొరపెట్టి హేబెలు రక్తము దేవుని మొరపెట్టింది. దేవుని రక్తం, యేసు ఆ యొక్క హేబెలు రక్తము దేవునికి మొరపెడితే ఆ ప్రార్థన అతనికి, ఆ మొర్ర అనుకూలమైంది. కయీను పిలిచి అడుగుతాడు, నీ తమ్ముని రక్తం నాకు భూమి నుంచి మొరపెడుతున్నాను. ఆలోచించండి, రాళ్ళు మొరపెడుతున్నాయి, రక్తం మొరపెడుతుంది, మరి క్రైస్తవులు మొరపెట్టమా? ప్రార్థన చేయమా? మన ప్రార్థన సరిపోద్దా? నాకు మీకు కూడా క్రైస్తవుడు మెయిన్ మన ఫాల్ట్ ఏంటంటే తగినంత ప్రార్థనా శక్తి జీవితం లేదు. తగినంత ప్రార్థనా జీవితం మనం చేసే పనికి తగినంతగా ఉండాలి. రెండు కొలదే రొట్టె అంటారు కదా. కనుక తగినంత ప్రార్థన లేకపోతే మనం ఎలాగ? అందుకే తండ్రి, ఈరోజు ఇతరులను చీకటి నుంచి వెలుగు నడిపించబడడానికి మేము అందుకు తగిన మనుషులుగా, తగిన ఆత్మీయులుగా, తగిన ప్రార్థనా పరులుగా, తగిన అభిషిక్తులుగా, తగిన వ్యక్తులుగా, తగిన పరిచారకులుగా, తగినంత ఉంటే శిష్యత్వం చేసిన వాళ్ళంగా, అలాంటి దైవత్వం కలిగిన వ్యక్తులుగా మా జీవితాలు మార్చండి.
చీకటి నుండి వెలుగును మార్చబడిన స్థితిలో మన దగ్గర ఏం ప్రయోజనం? నా దగ్గర మీ దగ్గర ఏ చీకటి ఉందో పరిశీలన చేసుకోవాలి, పరిశోధించుకోవాలి. కానీ ఈ చీకటి నా దగ్గర ఉంది, ఈ పరిస్థితి నన్ను విడిపించు, నేను వెలుగులో నడిపించను అని తండ్రి పాదాల దగ్గర కంప్లీట్గా వెలుగుమయమైపోవాలి మనం. ఆత్మ వెలుగు, వాక్యం వెలుగు, ఇవన్నీ దైవిక వెలుగులు మన దగ్గరలో నింపబడిపోవాలి. నీతి, సత్యము, మంచితనం, ఇవన్నీ దైవిక వెలుగులు నింపబడిపోవాలి. అప్పుడు మనం చీకట్లో వాడిని వెళ్ళడానికి శక్తి, అధికారం, కెపాసిటీ మనకి ఉన్నట్టు అర్థమవుతుంది. దేవుడిస్తాడు. ఒకటోది, పరిచారకునిగాను శిష్యుగాను నియమించబడ్డాడు, పరిచారకునిగాను సాక్షిగా నియమించబడ్డాడు. బాధ్యత. రెండో బాధ్యత, అతను చీకటి నుండి వెలుగు నడిపించబడ్డానికి అతను, అందుకే దేవుని యొక్క వాక్యం అతను అంత దెబ్బ మామూలు కాదు, అన్ని శ్రమలు పడ్డాడు. మూడోది, అతడు సాతాను అధికారం నుండి దేవుని అధికారం నాకు ఇతరుల్ని తిప్పగలిగినటువంటి వ్యక్తిగా. ఇది మరీ పవర్ఫుల్. సాతాను అధికారం నుండి దేవుని అధికారం తిప్పడం అంటే చిన్న విషయం కాదు. సాతాను అధికారం కూడా ప్రజలు ఎక్కువ ఇష్టపడుతున్నారు, వాడి అధికారంలో ఎక్కువ ఉండడానికి ఇష్టపడుతున్నారు. చూడండి, జ్ఞాపం చేసుకోండి. Praise the name of Jesus. ఏదో తండ్రి పాదాల దగ్గర నేర్చుకుందాం. ఎక్కువ దేవుని అధికారాలు ఉంటే అయ్యో వదిలేసి ప్రార్థన చేయాలి, స్తుతించాలి, ఆరాధించాలి, వాక్యం ధ్యానించాలి, సువార్త ప్రకటించాలి, దైవికంగా ఉండాలి, ఆత్మీయంగా ఉండాలి, ప్రేమగా ఉండాలి, పరిశుద్ధిగా ఉండాలి, యోగ్యంగా ఉండాలి అని ఇలా మంచి దైవికమైన విషయాలు ఉన్నాయి. కానీ అదే సాతాను అధికారం ఉంటే తిని తాగి సుఖించి ఎవరిని కొట్టు, ఎవరిని తిట్టు, ఎవరిని చంపు, ఎవరిని ఏం చేయి, ఏ ప్రాబ్లం ఉండదు. సాతాను అధికారంలో ఇలాంటివన్నీ విషయాలు బాగా చోటు చేసుకుంటాయి. లోకం ఎంత భయంకరంగా ఉంది లోకం. మనం ఏం చేస్తున్నా ప్రాబ్లం అలా ఉంటుంది సాతాను. సాతాను అధికారం నుండి అలాంటి అధికారంలో ఉన్న వారిని దేవుని అధికారం తిప్పడం అంటే చిన్న సంగతి కాదు. బైబిల్ గ్రంథం చెప్తున్నాడు, ఇక్కడ తిప్పుటకు అంటాడు, మీరు తిప్పబడద్దు, తిప్పాలి. సౌలు బైబిల్ గ్రంథంలో రాజుగా ఉన్నప్పుడు తిప్పబడ్డాడు. సొంత దైవవాక్యాన్ని వ్యతిరేకంగా అతడు ఉంచుకునేటువంటి ఉంపుగా ఉంపుడు గతుల చేత అతను తిప్పబడ్డాడు. వాక్యాన్ని సొంత భార్యలు కాదు, వేరేగా తాను ప్రయత్నించిన పాపముతో కామంతో చేసిన వాక్యాన్ని విరుద్ధమైన వారితో వారి ద్వారా అతను ఇతర దేవతల వైపు తిప్పబడ్డాడు. అది అతనికి పెద్ద మైనస్ పాయింట్.
జాగ్రత్తగా గమనించాలి. తండ్రి పాదాల దగ్గర నేర్చుకొని, ప్రభా నేను లోకం వైపు తిరగకూడదు, పాపం వైపు తిరగకూడదు, దైవవాక్యాన్ని వ్యతిరేకం తిరగకూడదు, నేను నేనే అనేకులను దేవుని వైపు తిప్పగలని వ్యక్తులుగా ఉండాలి. ఎవరు నీతిని అనుసరించి అనేక మందిని తిప్పుదురో వారు ఆకాశంలో నక్షత్రముల జ్యోతుల వలె ప్రకాశిస్తారని బైబిల్లో దానియేలు గ్రంథం పన్నెండవ అధ్యాయం మూడవ వచనం. మీరు తిప్పబడద్దు, తిప్పేవారిగా ఉండాలి. తండ్రి పాదాల దగ్గర నేర్చుకోండి. బైబిల్ గ్రంథం చెప్తుంది. మీరు బైబిల్ గ్రంథంలో ద్వితీయోపదేశకాండ కూలి మొరపెడుతుందట, రాళ్ళు మొరపెడుతున్నాయి, రక్తం మొరపెడుతుంది, కూలి మొరపెడుతుందట. మరి మన దగ్గర కూడా దైవికమైన మొర ఉండాలి, ప్రార్థన ఉండాలి. అప్పుడే మనం పౌలు గారు సౌలు పౌలుగా మారిన తర్వాత ఈ ప్రార్థన, ఈ వాక్యం, ఆరాధన అన్నిట్లో మంచి దిట్ట అయిపోయాడు, మొరపెట్టులో దెక్కెప్పాడు. ఎందుకంటే నా ముఖము చూడని వారి కొరకు కూడా, నేను లవొదికయ వారి కొరకు మాత్రమే కాదు, నేను నా ముఖము చూడని వారి కొరకు నేను ప్రార్థించి ఏడ్చి నేను కన్నీరు కార్చి ప్రార్థన చేస్తున్నాను అంటే మొర్ర పెట్టేసి మంచి దిట్ట అయిపోయాడు. సంఘము ఆత్మ తీవ్రత కలిగిన ప్రార్థనకి, మొర్ర పెట్టిన స్థాయికి, ప్రార్థనలో తీవ్రతమైన స్థాయికి వెళ్ళి క్రైస్తవ వెళితే తప్ప ఈ మూడు కార్యాలు మనకు సాధ్యం కాదు. పరిచారకులుగా ఉండాలి, సాక్షిగా ఉండాలి. రెండోది దేవుని యొక్క వాక్యాన్ని బట్టి అతను చీకటి నుండి వెలుగులోనికి అనేక మంది నడిపించాలి. మూడోది సాతాను అధికారం నుండి దేవుని అధికారం వైపు నడిపించాలి. ఈ మూడు బాధ్యతలు యావత్ ప్రపంచంలో క్రీస్తు ప్రభు ఏర్పరచుకున్న ప్రతి సంఘానికి ఇచ్చాడు. ఒక్క సౌలుకి కాదు, పౌలుగా మన ఆయనకి కాదు, ఈ అన్ని ఈ బాధ్యతలు అందరికీ ఉంటాయి. అలా నిర్వర్తించాలంటే నా దగ్గర మీ దగ్గర చాలా ప్రార్థనా శక్తి కలిగిన ప్రార్థన, మొర్ర పెట్టే జీవితం ఉండాలి. ఇశ్రాయేలు ప్రార్థన కాదు, మొర్ర పెడితేనే దిగాడు దేవుడు ఐగుప్తులో ఇశ్రాయేలు విడిపించాడు. నా ప్రజల మొరను నేను విన్నాను, అందుకే దిగి వచ్చింది అంటాడు నిర్గమకాండం మూడో అధ్యాయంలో బైబిల్ గ్రంథం చెప్తుంది. నేనైనా మీరైనా అంత తీవ్రమైనటువంటి ప్రార్థనా జీవితాన్ని వెళ్ళి ఈ మూడు కార్యాలు సౌలుకి దేవుడు పౌలుగా మారింది ఎలాగిచ్చాడో ఈ బాధ్యత నిర్వర్తిస్తే మన ఆత్మీయ జీవితాన్ని విజయవంతం చేసుకుంటాం. నిత్యత్వానికి వారసులుగా ఎంచుకోబడిన లిస్టులో మనం ఉంటాం.
ఇది వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు మనం ఆదివారం వెళుతుంది. ఈ మూడు తలక బాధ్యతలే చీకటి నుండి వెలుగు నడిపించడానికి, క్రైస్తవులు అనేకులు సాతాను అధికారం నుంచి దేవుని అధికారం ఎత్తడానికి. క్రైస్తవులు పౌలు గారు మాట్లాడితే, పౌలు గారు వాక్యం చెప్తుంటే మత గ్రంథాలు సైతం కూడా సాతాను ఈ చెల్లంగి శక్తులతో వాడబడిన గ్రంథాలు కూడా వాళ్ళ దాన్ని చింపేసి కాల్చేసి కొంతమంది అమ్మేసి తగలబెట్టేసి కొంతమంది అమ్మేశారు. ఎన్నో దాని డబ్బు దానికి వచ్చింది. ఇలా కొంతమంది కాల్చేశారు మత గ్రంథాలు. వాళ్ళు దేవుని తట్టు తిరిగారంటే ఎంత పవర్ ఈయన దగ్గర దేవుడు ఇవ్వకపోతే, పరిశుద్ధాత్మ పనిచేయకపోతే అంత శక్తిగా కార్యం చేయదు. అంచేత మనం ఏదో అని సాధారణంగా శారీరకంగా ఆలోచించే పద్ధతి కొంచెం తీవ్రంగా వెళ్దాం, కొంచెం ఆత్మీయత నేర్చుకుందాం, కొంచెం ప్రార్థనా జీవితాన్ని వెళదాం, కొంచెం అభిషేకం శక్తివంతమైన ప్రార్థన స్థితికి వెళదాం. తండ్రి, ప్రతి స్థితి నుంచి, ప్రతి మొత్తమైన స్థితి నుంచి మనం విడిపించి మేము చీకటి ఉన్న వారిని పిలవాలి, చీకటి వారిని రమ్మని పిలవాలి. ఆ చీకటి ఏంటో మనం చెప్పాలి, ఆ వెలుగులోకి వస్తే ఎంత ఆశీర్వాదం చెప్పాలి. ఈ దైవ కృప మాకు ఇవ్వండి కృప. క్రైస్తవ పౌలు గారికి అప్పగించిన మొట్టమొదటి పిలుపులో ఆయనకి అప్పగించిన మూడు బాధ్యతలు మర్చిపోకండి. ఆయనకిచ్చిన ఇప్పుడు మనం కూడా అవే చేయాలి. మొట్టమొదట పరిచారకునిగా సాక్షిగా మనం ఉండాలి. రెండోది చీకటి నుండి వెలుగులోకి అనేక నడిపించాలి. మూడోది సాతాను అధికారం నుండి దేవుని అధికారం నడిపించాలి. అలాంటి వ్యక్తులుగా ఉన్నట్టు ఆ ప్రార్థనా శక్తి, ఆత్మీయ శక్తి, అభిషేకము, ఆ పిలుపు తైన జీవితం నాకు మీకు ఉంటే ఇవి సాధ్యమవుతాయి. అలాగున్నట్లు దేవుడు ఈ ఉదయకాలం మన జీవితాల్లో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. క్లుప్తమైన వర్తమానం జాగ్రత్తగా అర్థం చేసుకొని ప్రార్థన చేద్దాం. ప్రభువా కనికరించు. ఏదో క్రైస్తవుని క్రైస్తవులంటే సరిపోదు. నాకు అప్పగించిన ధన్యమైన పౌలు గారికి ఆనాడు అప్పగించిన ధన్య బాధ్యతలు ఎంత గొప్పవి. అది వినడానికి, ప్రసంగించడానికి, మాట్లాడడానికి, కానీ చేయడానికి చాలా కష్టం. అలాంటి శక్తిని, అధికారం మాకు, అభిషేకం, ఆ కృప మాకు ఇవ్వండి. Praise God. నేర్చుకుందాం. మీలో పరిశుద్ధాత్మ ప్రేరణ కలిగి ఒక బ్రదర్, ఓ సిస్టర్ చిన్న చిన్న ప్రార్థన చేయండి. ఆత్మ ద్వారా ప్రేరేపించబడండి. Praise God. చాలా ఎంతమంది వస్తున్నారు, వచ్చిన వాళ్ళు ప్రార్థన ఆ కనీసం ప్రార్థన చేయండి. Praise God. ఎప్పుడు నేను చూస్తున్నాను, చేస్తున్న వాళ్ళే చేస్తున్నారు.